హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఇప్పుడు చేపల ఫ్రై చేసి చూపించబోతున్నానండి నా స్టైల్లో. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చేప ముక్కలు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు పావు టీ స్పూను, మిరియాల పొడి ఒక హాఫ్ టీ స్పూను, కారం ఒక హాఫ్ టీ స్పూను, అలాగే ఉప్పు రుచికి సరిపడా పావు టీ స్పూను, మసాలా గరం మసాలా పొడి ఫుల్ టీ స్పూను, ధనియాల పొడి పావు టీ స్పూను. దీనిలోకి మనం ఒక చిన్న గంటితో కొంచెం ఆయిల్, ఒక గరిటె ఆయిలు, అలాగే కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలండి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చేప ముక్కలన్నిటికి కూడా బాగా పట్టించేసుకోవాలి దీన్ని. ఈ మిశ్రమం మొత్తం చేప ముక్కలకి బాగా పట్టించుకొని టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి, లేదనుకుంటే వెంటనే కూడా చేసుకోవచ్చు. మరి మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెనం పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలో చేప ముక్కల్ని నిదానంగా మనం అన్నీ పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చేపలన్నీ కూడా ఒకదాని పక్కని ఒకటి నిదానంగా మనం దానిలో సర్దుకోవాలండి. అన్నింటికి కూడా ఆయిల్ సరిపోతుందో లేదో చూసుకోవాలి. ఒకవేళ చాలకపోతే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇలా మూడు కూడా నిదానంగా కదుపుతూ అటు ఇటు తిరిగేస్తూ ఉండాలండి. ఏమాత్రం మనం ఫాస్ట్గా తిరిగేస్తే చేప ముక్కలు మొత్తం కూడా విరిగిపోతాయి. ఎందుకంటే ఇది ఫ్రెష్ చేప కదండి, దీన్ని చాలా నిదానంగా తిరిగేసుకోవాలి. మరి మనం ఇప్పుడు మరోవైపు టర్న్ చేసుకున్నాం. ఇలా రెండో వైపు కూడా వేగుతూ ఉన్నప్పుడు మనం ఫ్రెష్ కరివేపాకు కనుక మనకి దొరికితే లేత కరివేపాకు ఆకుల్ని ఇలా పైన చల్లుకొని మళ్ళీ మరోసారి ఇలా టర్న్ చేసుకోవాలండి. మీకు కనుక దొరికితే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకొని కూడా ఇలా టర్న్ చేసుకోవాలి. మళ్ళీ టర్న్ చేసుకుని రెండో వైపు కూడా బాగా వేగిన తర్వాత వీటిని మనం స్టవ్ కట్టేసుకొని చక్కగా సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.